కాలేజ్ గ్రౌండ్ ఇక్కడ పాత బస్ స్టాండ్ ఉన్నాం, ఆటో ఇక్కడ ఇక్కడ పాత బస్ స్టాండ్ ఉన్నాం, ఆటో యాత్రము.
అరే ఏ రవికి బాబు ఎంత రాని ప్రధాన కార్యదర్శి ఆఫీస్కి వెళ్తున్నా ఏం నడుస్తుంది?
Good morning.
అంటే నీకు వస్తున్నావా? మరి వాడకట్ట మీరు చూసుకో.
మనమే కదా.
అరే నన్ను బాగా చూసుకున్నారు కదా, మరి ఇప్పుడు కూడా రా.
బాజిరెడ్డి సార్ కూడా చూసుకోవాలి, మా చూసుకుంటాడు.
చేస్తావా? ఇట్లా ఆపోజిషన్ అందరు కలుతారా?
ఆపోజిట్లో పోతే అందరు కలుస్తారు.
ఇల్లనే
ఫైవ్ ఓ క్లాక్ వచ్చినా కానీ ఇదే టైం కరెక్ట్.
పది లక్షలు పడుతుంది. సపోర్ట్ చేయాలి. దాని వల్ల మిమ్మల్ని
కెమెరా.
ఈ కాడికి కాడికా
అదే ఈవీఎంలు పెట్టినప్పుడల్లా సీరియల్
ఈసారి తీసి
మీరు అత్తరే అందరు నాపుకుంటున్నారు.
అరే రా ఈయననే ఈయననే నమస్తే. అందరు సపోర్ట్ చేయండి. మంచి క్యాండిడేట్. నిజామాబాద్ ఎవరన్నాడు బాజిరెడ్డి అంటే అరే టైగర్ అంటారు. విన్నారా? మంచి పని. నమస్తే.
చాలా మంది మహిళలు బాగున్నారు.
ఇవాళ డేట్ పెట్టు. ఆ ఫోటోలో ఇవాళ డేట్ రావాలి. నెక్స్ట్ ఇయర్ గీ టైం వరకు ఆ రెండు ఎట్లా పెరుగుతాయో చూడు. వాతావరణం తయారవుతుంది.
సార్ నమస్తే నమస్తే. ఆ ప్లాంటేషన్ పద్ధతి గురించి
అంటే అందరూ దగ్గర దగ్గర ఉందని చెప్పి చాలా మంది ఆబ్జెక్షన్ చేశారు.
చెప్తా దీపాలు కదా. అయితే మరి వాతావరణంలో చెట్లు లేదైతే మనం బతకం. విన్నారా విన్నారా?
బాగా చేసింది సార్ ఇది.
ఇగో ఇది వాకింగ్ ట్రాక్. ఈడ పెట్టలేదు చూసినా మీరు?
సైడ్లో పెట్టలే, ఆ నుంచి ఇటు దాకా.
ఈడ పెట్టలే. మీరు ఒక్కసారి బండ్ల మీద వాకింగ్కు ఆడికి పోరు, మీకు అర్థమవుతుంది.
ఆడ బాగుంది సార్. ఆడ
చెట్లు దగ్గరనేమో మనకు ఎక్కువ రకాల చెట్లు ఆక్సిజన్ రావడానికి. ఇగో ఇది వాకింగ్ ట్రాక్. దారి మీరు ఇగో ఇది కోసం మన ప్రభుత్వం వచ్చాకనే చేయించినాం.
రౌండ్
మీ అందరు గెలిపిస్తే మళ్ళీ గెలిపించాడు తమ్ముడు శేఖర్ భాయ్ మిత్రమా. ఇది దగ్గర దగ్గర పెట్టినట్టు చెప్తున్నా, వాళ్ళు మెయింటైన్ చేస్తలేరు కానీ అలా కలుపు మొక్కలు అవన్నీ తీయాలి. ఇగో ఇది ఇది వాకింగ్ నడవడానికి మధ్యలో చెట్లు ఉంటాయి అన్నట్టు, మంచి ఆక్సిజన్ వస్తుంది, అన్ని రకాల చెట్లు ఉంటాయి.
చెట్టు.
మిత్రమా ఏం సంగతి?
మీరు మాకు ఎప్పుడైతే
నీళ్ళు వస్తున్నాయా
వస్తుంది అన్న ప్రమాణంగా నిన్న కూడా కనెక్షన్ మిషన్ భగీరథ కొరకు ప్రయత్నం.
అమ్మా? మర్చిపోకు. అందరు సపోర్ట్ కావాలమ్మా. ఇక శ్రవణనా ఇక వీడియో కూడా అట్లా అన్ని మెడిసినల్ ప్లాంట్స్. జగిత్యాల పట్టణంలోని వివేకానంద స్టేడియం, ఎస్కేఎన్ఆర్ గ్రౌండ్ మరియు మండలాఫీస్ ముందున్న రోటరీ పార్కులో అక్కడి వ్యాయామం చేసే సీనియర్ సిటిజన్స్, యువకులు, వాకర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శి కార్యవర్గ సభ్యులు, పెద్దలందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ఈరోజు బాజిరెడ్డి గోవర్ధన్ గారి కోసం ప్రచారం చేయడం జరిగింది. అదే సందర్భంలో ఈ పార్కులు, గ్రౌండ్లు కూడా చూడడం జరిగింది. తెలంగాణ రాకముందు ఎట్లుండే, తెలంగాణ వచ్చినాక ఎట్లుండే జగిత్యాల అనేది ఈ ఐదు ఆరు పార్కులు చూస్తేనే అర్థమైపోతుంది. ఎక్కడ చూసినా కానీ గ్రౌండ్లోకి పోతే ఇవాళ ఎస్కేఎన్ఆర్లో యువత పెద్ద ఎత్తున రన్నింగ్ ట్రాక్ చేస్తే బ్రహ్మాండంగా రన్నింగ్ చేస్తూ ఎంతో మందికి ఉద్యోగాలు వచ్చినాయి, పోలీసు, ఫారెస్ట్, ఆర్మీలో అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇక్కడ మంచి బాస్కెట్బాల్ కోర్టు, జిమ్ కూడా వేయడం జరిగింది. అట్లే వివేకానంద స్టేడియంలో కూడా రన్నింగ్ వాకింగ్ ట్రాక్ లేకుండా నడవడానికి కూడా అది పది లక్షలతో ట్రాక్ వేసి, దాంతో పాటుగా అక్కడ కూడా రెండు జిమ్ములు, మహిళలకు ఒకటి వేరే, పురుషులకు వేరే, ఎందుకంటే పట్టణ నడిబొడ్డున ఉంటుంది. అత్యంత పురాతనమైన గ్రౌండే పాత బస్ స్టాండ్ దగ్గర గ్రౌండ్. రెండు జిమ్ములు పెట్టి ఇండోర్ స్టేడియం కట్టించి, తర్వాత అక్కడ స్టేడియం దగ్గర కూర్చోవడానికి ఎంపీ దామోదరరావు గారు కూడా మన స్థానికులు మద్దూరే రాజ్యసభ ఎంపీ, వారిని అడిగి ప్రత్యేకంగా అక్కడ పెవిలియన్ షెడ్ కూడా వేయించడం జరిగింది, అంటే పెద్దలు సాయంకాలం కూర్చోవడానికి. అట్లనే మరి ఇది మండల పార్క్, ఇది రోటరీ క్లబ్ అనే స్వచ్ఛంద సంస్థ మాకంటే ముందు నేనే ఇంటి రోటరీ క్లబ్ వచ్చి ముప్పై ఏళ్ళు అయింది, అంతకంటే దాదాపు పది పదిహేను సంవత్సరాల ముందు సుధాకర్ రావు గారు, ఇక్కడ కిషన్ రావు గారు అని ఉంటారు, అదేవిధంగా ఇక్కడ డాక్టర్ గారు ఉంటారు వారు, తర్వాత మంచాల కృష్ణ గారు, మిత్రులు వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఫస్ట్ మున్సిపల్ స్థలాన్ని తీసుకుని ఇక్కడ పార్క్ చేయడం జరిగింది. అది చాలా చెడిపోతే మొన్న నిధులు పెట్టి బ్రహ్మాండంగా ఇక్కడ జిమ్ పెట్టి మియావాకి తరహాలో ప్లాంటేషన్ కూడా చేయడం జరిగింది. ఈ మియావాకి అనే ఒక గొప్ప పర్యావరణవేత్త, జపాన్ లాంటి చిన్న దేశం, స్థలం ఎక్కువ లేని కాడ చెట్లు లేకపోతే మానవాళికి మనుగడ లేదు. మనుషులు బతకాలంటే చెట్లు ఉండాలి, పక్షులు బతకాలన్నా చెట్లు ఉండాలి. సో చెట్ల నుంచే అది మనం వస్తుంది కాబట్టి ఇక్కడ మియావాకి ప్లాంటేషన్ కూడా పెట్టించి అందులో మధ్యలో నుంచి రన్నింగ్ ట్రాక్ చేసాం. నేను గౌరవ అధ్యక్షులు కోరుతా ఉన్నా, మీరు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి కొంత ఈ చెట్లకు నీళ్లు పోసే విధంగా కావచ్చు. ఆ మధ్యలో కొద్దిగా బెంచ్లు, ఇంకో దగ్గర మట్టి అడ్డం ఉన్నది, అది తీసేస్తే చెట్ల మధ్యలో ఉండి నడవచ్చు. ఇంకొక సంవత్సరంలో బ్రహ్మాండంగా వస్తుంది. అట్లే కరీంనగర్ రోడ్డు మీద అమరవీరుల స్తూపం పార్క్, అది అద్భుతంగా డెవలప్ అయిపోయింది. అక్కడ ఏ రకంగా ఉంటుండే, ఊరు ఎదురుగా రాగానే ఎంత గలీజ్ ఉంటుండే తెలుసు. ఇవాళ ఊర్లోకి రాగానే ఇంటి గుట్టు ఇంటి వాకిలు చెప్తుంది అన్నట్టు ఎంట్రన్స్లోనే ఒక మంచి పార్కు అమరవీరుల స్మారకార్థం వాళ్ళని స్మరించుకుంటూ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా మీరు వెళ్తే ఆ చెట్ల మధ్య నుంచి కూడా నడవచ్చు, సిమెంటే కాదు, అక్కడ చెట్లు పెరిగిపోయినాయి కూడా. అక్కడ కూడా ఒక జిమ్ ఏర్పాటు చేశారు. తారక రామనగర్ అత్యంత వెనుకబడ్డ ప్రాంతం, ఎవరు కూడా ఊహించలే అక్కడ చేస్తామని. అక్కడ ఒక రెండు ఎకరాలలో రెండు వందల ముప్పై రకాల చెట్లు పెట్టాం, పెట్టి అక్కడ ప్లాంటేషన్ డెవలప్ చేసాం. దాన్ని తప్పకుండా పరిశీలిస్తా. మరి మూడు నాలుగు నెలలు దాన్ని పట్టించుకోక, ఇది రాజకీయ విమర్శ కాదు కానీ పట్టించుకోక మెయింటెనెన్స్ లేదన్నారు. తప్పకుండా ఇవాళ నేను మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తాను. అదేవిధంగా చింతకుంట చెరుకు పైన అక్కడ కూడా మంచిగా వాకింగ్ చేసి అక్కడ కూడా జిమ్ పెట్టాం, పిల్లలకు పార్క్ కూడా ఏర్పాటు చేసాం. లింగం చెరువు దగ్గర ఈత కొడుతున్నారు చాలా మంది జగిత్యాల పట్టణం వాళ్ళు. స్విమ్మింగ్ చేసిన తర్వాత అక్కడ కూడా చిన్నపిల్లలు తీసుకపోతే మంచిగా ఉయ్యాల, జారుడు బండ, అక్కడ కూడా ఒక పార్క్. అంటే జగిత్యాల పట్టణంలో నలుమూలల గొల్లపల్లి రోడ్డు కటు, ధర్మపూర్ రోడ్డుకు, కరీంనగర్ రోడ్డుకు, నిజామాబాద్ రోడ్డుకు క్యాంపు డెవలప్ అవుతుంది కాబట్టి ధరూర్ క్యాంపులో అద్భుతంగా వాకింగ్ ట్రాక్. దీంతో పాటుగా పద్దెనిమిది చోట్ల కూడా క్రికెట్ కిట్లు, వాలీబాల్ మెటీరియల్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మున్సిపల్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నాయి, వాటిని వాడుకోవాలి. ఇది గత ప్రభుత్వం ఇచ్చినప్పుడే డెబ్బై ఐదు టీషర్ట్లు యువత కోసం, డెబ్బై ఐదు టీషర్ట్లు, ఒక వాలీబాల్ నెట్ అవన్నీ, ప్లస్ టెన్నికాయిట్ ఆడే వాళ్ళకు ఆడుకోవడానికి క్రికెట్ కోర్టు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈ రకంగా శారీరకంగా కూడా దారుఢ్యంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఇవన్నీ చేయడం జరిగింది. అనారోగ్యం పాలైతే కూడా ఒక డెబ్బై ఎనభై వంద ఏళ్ళలో ఎంత దవాఖాన ఉంటుందో అంత డబల్ దవాఖాన మీ దయతోటి కట్టించిన, ఇంకా డబల్ ప్రపోజల్ ఉన్నది చూస్తున్నారు. అద్భుతంగా ఏడు ఫ్లోర్లతోటి మెడికల్ కాలేజ్ అత్యంత దగ్గర వచ్చింది. అంటే ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమం అనేది పార్కులు కానివ్వండి కానీ ఇక్కడ వచ్చిన వాకర్స్ అందరినీ కూడా నేను మరొకసారి నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు కూడా మా పార్టీ అభ్యర్థులకు మీ సహకారం ఉండాలని కోరుతా ఉన్నాను.